సోడిరాయి బ్రిడ్జ్లు అండి, గుమ్మిరేవులు పంచాయతీ సోడిరాయి బ్రిడ్జ్లో బ్రిడ్జి కొట్టుకుపోవడం బట్టి బైకులు, ద్విచక్ర వాహనం మరి రాకపోకలు చాలా ముఖ్యం కాబట్టి చూడండి, ఇక్కడ ఇద్దరు సహోదరులు బ్రిడ్జి వైపు కాకుండా కాలువ వైపు దింపుతున్నారు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూస్తున్నాం, ఏమాత్రం మధ్య గాడిలో ఆగితే సైలెన్సర్ వైపు వాటర్ దూరిపోద్ది ఇంజిన్లోకి, 10,000 రూపాయలు ఖర్చు అవుద్ది. కనుక మరి సెల్ఫ్ లేని బండి అయితే కొద్దిగా ఇబ్బందే. కనుక ఇది చూస్తున్నాం, చాలా ఇబ్బందికరమే ఉంది. అలాగ వెళ్ళాలండి. కొద్ది రిస్క్తో కూడిన ప్రయాణం ఇది, ప్రమాదంతో కూడిన ప్రయాణం. ఒకరికొకరు సహాయం చేసుకుని వెళ్తే తప్ప ఒంటరిగా వెళ్దామంటే మాత్రం జరగని ప్రయాణం అండి ఇది.